ఏక్ పేడ్ మాకే నామ్ పేరిట అభయ్ ఫౌండేషన్ గుంటూరు నగరంలో మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఎంటీబీ సెంటర్లో అభయ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బండి శివ ఆధ్వర్యంలో శనివారం జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గల్లా మాధవి అతిథిగా హాజరై మొక్కలు పంపిణీ చేశారు. చివరిగా అతిథులతో పాటు శివ మాట్లాడారు. టీడీపీ నాయకులు డేగల ప్రభాకర్, మద్దిరాల మేని, అనిల్ కుమార్, గంటా మౌనిక, నాగేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు హిందూ కాలేజ్ సిగ్నల్ కూడల్లో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని అభయ్ ఫౌండేషన్ వారు చేపట్టారు. ఏక్ పేడ్ మాకే నామ్ అనే ఒక కేంద్ర ప్రభుత్వం ప్రోగ్రామ్ని వీరు ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి అమ్మకి ఒక మొక్కని అందజేస్తూ ఉన్నారు. అంటే ఒక ఇంటికి అమ్మ పరిరక్షణ ఎంత అద్భుతంగా ఉంటుందో అదే మన ఎన్విరాన్మెంట్కి ఒక మొక్క అంత పరిరక్షిస్తుంది. కాబట్టి దానికి ఇది స్ఫూర్తిగా, నినాదంగా, మొక్కలు అనేవి మన పర్యావరణానికి అమ్మలాంటివి కాబట్టి వాటిని పెంపొందించుకొని సంరక్షించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి ఇలాంటి ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని ఈరోజు మొదలు పెట్టడం, ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఎన్నో మొక్కలు ఇప్పటికే పంపిణీ చేయడం జరిగింది. అభయ్ ఫౌండేషన్ వారికి నిజంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. సమాజ శ్రేయస్కరమైన పనులు ఎవరు చేపట్టినా కూడా మాలాంటి ప్రతినిధుల సహాయ సహకారాలు వారికి ఎప్పుడూ ఉంటాయి. ఎప్పుడూ కూడా వాటిలో పాలు పంచుకోవడానికి మేము ముందుగా ఉంటాం. కాబట్టి మేము దీంట్లో పాలు పంచుకున్నందుకు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాము. ఇది మరింతగా విస్తరించాలి. ఈరోజు రెండు వందల మొక్కలతో ప్రారంభమైన ఈ కార్యక్రమం కొన్ని వందల వేల మొక్కలతో ముందుకు సాగాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
ఈ రోజున అభయ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం, అమరావతి రాజధాని పచ్చగా ఉండాలని చెప్పి, సస్యశ్యామలుగా ఉండాలని చెప్పేసి, మరి ఇండియాలోనే ఒక గ్రీనరీ లాగా కనపడాలని చెప్పేసి మరి అభయ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ మంచి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా వాతావరణం మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటాలని చెప్పేసి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ముఖ్యంగా ప్రతి ఒక్కరు తెలియజేయడం జరిగింది. ఆ ఆధ్వర్యంలో ఇవాళ మరి అభయ్ ఫౌండేషన్ వారు ఈ మొక్కలు నాటే కార్యక్రమం మరి ఈరోజు స్టార్ట్ చేయడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ప్రతి ఒక్కరం కూడా స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ రోజు నుంచి మరి మొక్కలు నాటే కార్యక్రమం స్టార్ట్ చేయాలని చెప్పేసి అభయ్ ఫౌండేషన్ వారు గుర్తు చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమం యువత చేపట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
మాకు సహకరించిన ఎమ్మెల్యే గారికి, మా తోటి మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము ఇలాగే కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము, ఇంకా ఎన్నో. వాటన్నిటికి కూడా మాకు వీళ్ళందరూ సహకారం కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. రెండు వందల యాభై మొక్కలు ఈరోజు మేము డిస్ట్రిబ్యూట్ చేశాము. ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాము.